హలో అందరికీ. సో ఈరోజు మనం వెరీ బేసిక్ ఇంగ్రీడియంట్స్తో పుంటికూర రొయ్యలు చేద్దాము. అదే అండి gongura prawns, ఓకేనా? సో నార్మల్ నేనే పోయి తీసుకొని వచ్చిన prawns, 1 kg prawns. So ఇది మీడియం సైజ్ prawns అనమాట. సో అది డీవీన్ చేసేసినాను. So this is the main part అనమాట, డీవీన్ చేయడం. So we need to clean ఆ స్టమక్ క్లీన్ చేయాలి. ఉప్పు పసుపు వేసి బాగా నానబెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసి, నేను ఆల్రెడీ ఒకసారి కడిగేసినాను పుంటికూరని, మళ్ళీ కడిగేసి వితౌట్ ఎనీ ఆయిల్ జస్ట్ ప్యాన్లో అట్లా వేసేస్తే దాంట్లోనే వాటర్ వచ్చేస్తుంది. ఆ వాటర్ తోటి అది ఉడికిపోతుంది. ఒక కడాయిలో ఆయిల్ తీసుకొని అందులో షాజీరా, పట్టా లవంగా వేసి, ఆనియన్స్ వేసి, పసుపు వేసేసి కొంచెం లైట్గా ఫ్రై చేసి, 1 kg prawns కాబట్టి నేను 2 tablespoon ginger garlic paste వేసి ఫ్రై చేసేసి, మంచిగా వాష్ చేసుకున్న prawns వేసి కొంచెం సేపు ఫ్రై చేస్తే అందులోకించి మనకి వాటర్ వస్తుంది. ఆ వాటర్ కొంచెం బాయిల్ అయినాక, prawns కొంచెం ఉడికినాక పచ్చిమిర్చి, కారం, ఉప్పు వేసేసి కొద్దిసేపు ఫ్రై చేసినాక మనం ఇప్పుడు ఏదైతే ఫ్రై చేసుకొని పెట్టుకున్నాం కదా పుంటి కూర, అది వేసేసి మంచిగా ఉడికేసి చేస్తే అది అయిపోతుంది. సో ఇప్పుడు వస్తుంది మెయిన్ మసాలా. జస్ట్ నార్మల్ మనం ఇంట్లో ఉన్నది జీలకర్ర పొడి, ధనియాల పొడి వేసేసి లైట్గా ఉప్పు టేస్ట్ చూసుకొని ఉప్పు వేసేసుకుంటే సరిపోతుంది. నేను I was just smelling it అనమాట. భలే అస్సలు మస్తు స్మెల్ వస్తుండే అది పుంటి కూర కదా. ఆహా, అట్లా వేడి వేడి అన్నంలా ఆ prawns, పుంటి కూర prawns వేసుకొని తింటుంటే ఆహా భలే ఉండే.